ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో గద్వాల్ కాటన్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్, అలాగే బ్రైడల్ ఆఫర్స్, అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. మీ అందరి సపోర్ట్తో ఒక న్యూ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. దాన్ని ఏమొచ్చేసరికి గుంట్ల వేద బ్లాగ్స్ అండి. ఈ ఛానల్ అయితే ఎలా సపోర్ట్ చేసి ఫార్వర్డ్ చేశారో ఆ ఛానల్లో ఆ ఛానల్ని కూడా అలాగే సపోర్ట్ చేసి ఫార్వర్డ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ గొంట్ల వేద బ్లాగ్స్ అండి. ఛానల్ నేమ్ వచ్చేసరికి అందరు సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి గద్వాల్ కాటన్ శారీస్. ఈ కాటన్ శారీస్ కూడా మనకి డైరెక్ట్గా డైయర్స్ నుంచే వస్తాయండి. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ అనేది టైం అనేది తీసుకుంటుందండి. ఎందుకంటే మనకి డైయర్స్ నుంచి వస్తాయి కాబట్టి. అలాగే మీరు ఇలా ఇదే అంటే డిజైన్ వేరే శారీ మీద డై చేసి ఏమన్నా డై చేసిస్తారండి. సో అందరూ ఒకటి మాత్రం రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఏమనుకోకండి. వాళ్ళు డైయింగ్ చేసేటప్పుడు ఎక్కడన్నా చిన్న చిన్న డ్రాప్స్ అనేది ఒక్కొక్కసారి వస్తాయి. ఎప్పుడు మన కలెక్షన్లో అలాంటిది రాలేదు, ఎవరు కంప్లైంట్ కూడా రేజ్ చేయలేదు. సో కొంతమంది అడుగుతున్నారండి, డైయర్స్ నుంచి వస్తాయి కదా, ఇలా చిన్న చిన్న డ్రాప్స్ ఉంటే మీరు రిటర్న్ అనేది చేసుకుంటారా అని. అసలు మ్యాక్సిమం రాదండి. ఎప్పుడన్నా ఇది డైయర్స్ నుంచి వస్తుంది కాబట్టి చిన్న మిస్ప్రింట్స్ అనేది ఉంటుంది. సో అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మిస్ప్రింట్స్ అయితే రావు మ్యాక్సిమం, ఒకవేళ వచ్చినా కూడా చిన్న చిన్నవి ఉంటాయండి. సో ఇది వచ్చేసరికి గద్వాల్ ప్యూర్ కాటన్ శారీస్. ఎప్పుడు కోటా కాటన్ శారీస్ అనండి, అందుకని కొత్తగా వెరైటీగా గద్వాల్ కాటన్ అనేది పెట్టాను. ఇది ఈ శారీస్కి కూడా ఏజ్ లిమిట్ అనేది లేదు. కొంచెం పెద్దవాళ్ళ లుక్ అని అలా ఫీలింగ్కి అయితే వెళ్ళొద్దు, ఏజ్ లిమిట్ అయితే లేదు. ఫెస్టివల్స్ ఉన్నాయి, అలాగే బ్రైడల్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఈ శారీ. అలాగే ఈ శారీ చూసి ఎవరైనా కాటన్ శారీ అని అయితే అనుకోరండి. మనం దగ్గరకు వచ్చి క్లాత్ టచ్ చేస్తే కానీ ఇది కాటన్ శారీ అని ఎవరికీ తెలీదు. అలాగుంది శారీ అయితే. కలర్స్ అయితే సూపర్గా ఉంది. ఇలాంటి డిజైన్ వేరే శారీ మీద, వేరే కలర్ శారీ మీద డైయింగ్ చేసి మన మ్యాక్సిమం ట్రై చేసిస్తారు, డైయింగ్ అనేది చేస్తారండి. ఇంక ఇది వచ్చేసరికి orange and green colour, both sides మనకి టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీలో చిన్న చిన్న బుట్టాస్ వచ్చినాయి. ఈ కలర్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్, కింద వచ్చేసరికి బోత్ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్తో వచ్చింది. గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ జరీతో వచ్చింది. ప్రజెంట్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ కలర్, అలాగే కట్ వర్క్ శారీస్, అలాగే కలంకారీ శారీస్. ఇది వచ్చేసరికి బ్లూ అండ్ ఎల్లో కలర్. అందులో మనకి స్పెషలైజేషన్ ఏంటంటే టెంపుల్ బార్డర్ స్పెషలైజేషన్ అనేది ఉంది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, కింద వచ్చేసరికి మనకి బొట్టు కలర్ కన్నా డార్క్ కలర్లో ఉందండి, రెడ్ కలర్. చిన్న చిన్న బుటాస్ ఉన్నాయి. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా, చాలా గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి green and white cream colour మీద మనకి గోల్డ్ కలర్ జరీ అనేది వచ్చింది. యూనిక్ కలర్స్ అనేవి ఉంటున్నాయండి. కలర్స్ కూడా చాలా యూనిక్గా ఉంటున్నాయి. కొన్ని కొన్ని కలర్స్ నాకు కొంచెం ఐడియా కూడా ఉండట్లేదు క్వాలిటీ, బట్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. వైట్ అండ్ గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ జరీ. ఈ శారీ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ మీద మనకి గోల్డ్ కలర్ బార్డర్. ఇంక ఇది వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ మీద కింద గ్రీన్ కలర్ బార్డర్. శారీస్ అయితే చాలా బాగుంటాయండి.
మన దగ్గర బల్క్ శారీస్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకి స్పెషల్లీ శుభకార్యాలు మొదలు పెట్టాలంటే green colour, red colour, yellow colour అలాంటి శుభకార్యాలకే కాదండి, కోలాటాలకైనా మనకి బల్క్ ఆర్డర్ అనేది మనం ఇస్తాం. ఇంక ఇది వచ్చేసరికి మనకి పెసర్ కలర్తో వచ్చింది శారీ, బట్ క్వాలిటీ.